హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు క్యారెట్ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు క్యారెట్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: అరకిలో క్యారెట్ని చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆయిల్, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, చిన్నగా తరిగిన ఆనియన్, కారం, కొత్తిమీర, కరివేపాకు, కస్తూరి మేతి, పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్నగా తరుగుకున్నటువంటి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయిన వెంటనే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయాలి. చూడండి, ఆనియన్స్ ఇలా మగ్గుతున్నాయి. ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసుకోవాలా. అరోమా బాగా వస్తుంది ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా పచ్చివాసన వెళ్ళేంత వరకు కొద్దిసేపు అలా వేయించుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. ఇప్పుడైతే మనం చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత క్యారెట్ అయితే ఈ విధంగా కుక్ అయింది. చూడండి, క్యారెట్ ఈ విధంగా మగ్గిన తర్వాత మనకు కావాల్సితే కొంచెం కొద్దిగంత వాటర్ వేసుకోవచ్చు. కొద్దిగా కొంచెము వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం బాగా అట్లా కలిపేసి ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే క్యారెట్ ఒక 80% కుక్ అయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము కారం వేసుకోవాలి. కారం ముందే వేసుకుంటే క్యారెట్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు, అందుకే కారం ఇప్పుడు వేస్తున్నాను. నేనైతే 1.5 స్పూన్ కారం అయితే వేసాను. ఇలా బాగా కలిపేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అర నిమిషం మూత అయితే పెట్టుకుందాం. బాగా చూసారా, క్యారెట్ అయితే ఎంత బాగా కుక్ అయిపోయింది కదండి, చాలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడైతే మనము కొద్దిగా కస్తూరి మేతి వేసుకుందాము. కస్తూరి మేతి వేసుకున్న తర్వాత బాగా కలపాలి. కస్తూరి మేతి అనేది కంపల్సరీ ఏం లేదండి, స్కిప్ అయినా చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏమంటే కస్తూరి మేతి వేస్తే ఆ స్మెల్ బాగా ఉంటుందండి, అందుకే కస్తూరి మేతి వేసాను. ఇప్పుడు అయితే అండి కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేయాలి. వేసి బాగా కర్రీ అంతా బాగా కలిపేసి జస్ట్ 10 సెకండ్స్ అట్లా మూత పెట్టేయాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చూద్దాము మన కర్రీ ఎలా వచ్చిందో. చూడండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, క్విక్గా తయారు చేసే క్యారెట్ కర్రీ. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.